మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువనే మీ ఎద్దుకొచ్చున్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుని ఎన్నో మేలులు ఉపకారాలు చేసిన దేవుడికి, మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో శిరసు వంచి తండ్రి అయిన దేవుడికి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ, ఈరోజు ఆత్మచేత దేవుడు ఏ మాటలైతే మన హృదయాలు వెలిగించాలనుకున్నాడో ఆ మాటలతో వెలిగించుకొని ఈ దినం క్రిస్మస్ దినం మనందరం కూడా సంతోషంగా హ్యాపీగా యేసు ప్రభు ఒక పునః మరి జన్మదినాన్ని మనం కొనియాడదాం. దేవుని పిల్లలు ఒకసారి మనం చూడగలిగితే లూకా సువార్త 2వ అధ్యాయము 11వ వచనంలో ఒక మాట రాయబడింది. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు అని రాయబడింది. దేవుని పిల్లరా, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మన కొరకు పుట్టి ఉన్నాడు. దేవదూతలు మీ కొరకు అంటున్నాడు, కానీ దేవుని పిల్లరా మన కొరకు పుట్టి ఉన్నాడు. ఈయన ఎవరో తెలుసా? ప్రభువైన క్రీస్తు అని రాయబడింది. దేవుని పిల్లరా, ఇంతకీ రక్షకుడు అనే మాటకు అర్థమైంది అంటే భూమి మీద మన ఆత్మలకు రక్షణ అనేది లేక వెళ్ళిపోతున్న మన కొరకు ఏం చేశాడంటే దావీదు పట్టణమందు ఇదిగో ఈ ఆత్మను రక్షించి నిత్యజీవానికి చేర్చబోయే ఒక మహానుభావుడైన యేసయ్య అనే మహానుభావుడు పుట్టాడని చెప్పేసి ఎవరికి మాట చెప్తున్నాడంటే ఆనాటి కాలంలో గొర్రెలు కాసుకుంటున్న గొర్రెల కాపర్లకి దేవదూతలు ఈ మాట వచ్చి చెప్తాయి. ఆ గొర్రెల కాపర్లు వెళ్ళి చక్కగా మరి ఆ రాత్రి కాలంలో మరి ప్రభువైన యేసుక్రీస్తు వారిని దర్శించడం అనేది జరిగింది. దేవుని పిల్లారా, మన జీవితాల భూమి మీద పుట్టిన మనం కూడా ఆ మహానుభావుడని యేసుక్రీస్తు అది జ్ఞాపకము చేసుకుంటూ మన జీవిత దినాలను ఆ రక్షణలో కొనసాగే మహాభాగ్యం, ఆ రక్షణలో మరి జీవించే భాగ్యం భూమి మీద ఉన్న ప్రతి బిడ్డకు దేవుడిచ్చినట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా, నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. నీ కుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు వారినైనా రక్షణ అనేది లేక, మా ఆత్మలకి శాంతి అనేది లేక, వెలుగు అనేది లేక మేము ఉన్న కాలంలో తండ్రి ఆ మహానుభావుడైన యేసుక్రీస్తుని ఒక రక్షకుడుగా భూమి మీద పంపించావు తండ్రి. నైనా ఆ రక్షకుడిని కనుగొని నా తండ్రి ఆ రక్షణ భాగ్యంలో మేము నడుస్తున్నందుకు నీకు వందనాలు చెల్లించుకుంటూ తండ్రి, భూమి మీద ఉన్న నీ పిల్లలందరూ ఆ మహానుభావుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారనే రక్షకుని అంగీకరించి ఆ రక్షణలో ఆ వెలుగులో భూమి మీద ఉన్న బిడ్డలందరూ నడిచిన తండ్రినైనా నిన్ను సంతోషపెట్టే బిడ్డలుగా ఉండినట్లు కృప చూపి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.